Hi friends, I P L mini auction వేలం డిసెంబర్ పదమూడు నుంచి పదిహేను మధ్యన జరగబోతున్నందున ఇందులో ఈసారి ఆల్రౌండర్లకు చాలా భారీ డిమాండ్ ఉండే అవకాశం ఉంది. అందులో ముఖ్యంగా ఫారిన్ ప్లేయర్లైన ఆల్రౌండర్లకు ఎక్కువ డిమాండ్ ఉండే అవకాశం ఉంది ఈ సంవత్సరం. ఎందుకంటే ఇండియన్ ఆల్రౌండ్ ప్లేయర్లను వేలంలో వదిలేసే అవకాశం లేనందున ఫారిన్ ప్లేయర్ల ఆల్రౌండర్లు భారీ డిమాండ్ ఉండే అవకాశం ఉంది. అందులో ఒక టెన్ ప్లేయర్స్కి అయితే ఈ ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో బిడ్డింగ్ భారీగానే జరిగే అవకాశం ఉంది. మొట్టమొదటి ప్లేయర్ను చూసుకున్నప్పుడు కెమెరూన్ గ్రీన్. కెమెరూన్ గ్రీన్ కోసం చాలా టీమ్స్ అయితే తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. అవకాశం వస్తే ప్రతి టీం కూడా తన కోసం యాక్షన్లో తీసుకోవాలని చూస్తుంది. కాబట్టి ఈ యాక్షన్లో వేలంలో కెమెరూన్ గ్రీన్కు భారీ ధర పలికే అవకాశం ఉన్నది. ఇక ఫారిన్ ఆల్రౌండర్ల జాబితాలో రెండో ప్లేయర్గా లియామ్ లివింగ్స్టోన్ ఉన్నాడు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆర్సీబీ తరపున గత సంవత్సరం ఫెయిల్ అయిన ప్రదర్శన చేయడం వల్ల ఆర్సీబీ ఖచ్చితంగా యాక్షన్లోకి వదిలేసే అవకాశం ఉంది. కాబట్టి ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో లియామ్ లివింగ్స్టోన్ యాక్షన్లోకి వచ్చే అవకాశం ఉన్నది. ఇక వచ్చే అవకాశం ఉన్న మూడో player Sam Curran. Chennai Super Kings తరపున గత సంవత్సరం కొద్దిగానే అవకాశాలు వచ్చినప్పటికీ ఇతను అంతగా ప్రభావితం చేయలేకపోయాడు. కాబట్టి సిఎస్కే ఇతన్ని వదిలేద్దామని అనుకుంటున్నారు. కాబట్టి ఇతను కూడా ఐపీఎల్ యాక్షన్లో వచ్చే అవకాశం ఉన్నది. అందులోనూ భారీ ధర పలికే అవకాశాలు కూడా ఉన్నాయి ఇతనికి. ఫారిన్ ప్లేయర్ల జాబితాలో ఫోర్త్ ప్లేయర్ గ్లెన్ మ్యాక్స్వెల్ ఉండనున్నాడు. Punjab Kings తరపున ఇతను గత సంవత్సరం ఆడాడు, కానీ అంతగా ఆకట్టుకోలేకపోయాడు. పంజాబ్ టీంకు ఆశించినంతగా ఇతను రాణించలేకపోయాడు. కాబట్టి ఇతన్ని ఖచ్చితంగా Punjab Kings రిలీజ్ చేసే అవకాశం ఉన్నది. కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఐపీఎల్లో ఇతను ఐపీఎల్లో ఆక్షన్లోకి వచ్చే అవకాశం ఉన్నది. ఇక ఫిఫ్త్ ప్లేయర్గా మాథ్యూ షార్ట్. ఇటీవల ఆస్ట్రేలియా తరపున కన్సిస్టెన్సీ పర్ఫార్మెన్స్ ఇస్తున్నందున రాబోయే ఐపీఎల్లో మినీ యాక్షన్ వేలంలో ఇతనికి భారీ ధర పలికే అవకాశం ఉన్నది. ముఖ్యంగా టాప్ ఆర్డర్లో బ్యాటింగ్ చేస్తూ మిడిల్ ఓవర్లలో స్పిన్నర్గా మంచి సేవలు అందించే ప్లేయర్ కాబట్టి ఇతన్ని ఐపీఎల్లో భారీ ధరకు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. సిక్స్త్ ప్లేయర్గా మార్కస్ స్టోయినిస్ ఉండనున్నాడు. ఇతను ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పంజాబ్ తరపున ఆడి మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోయాడు. కాబట్టి Punjab Kings ఇతన్ని రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో భారీ ధర పలికే అవకాశం ఇతనికి కూడా ఉన్నది. మంచి డిమాండ్ ఉన్న ప్లేయర్ ఇతను. ఇక సెవెంత్ ప్లేయర్గా will jacks. గత సంవత్సరం ముంబై తరపున ఆడి కొన్ని మ్యాచ్లో రాణించినా అంత బాగా ఆకట్టుకోలేకపోయాడు. కాబట్టి ముంబై ఇతన్ని ఖచ్చితంగా రిలీజ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి రాబోయే ఐపీఎల్ వేలంలో ఇతన్ని కూడా బిడ్డింగ్లో పాల్గొని మంచి ధర పలికే అవకాశం ఉంది. ఇతని కోసం కూడా చాలా టీమ్స్ పోటీ పడే అవకాశాలు ఉన్నాయి. ఇక ఎయిత్ ప్లేయర్గా వియాన్ ముల్డర్ ఉండనున్నాడు.
సౌత్ ఆఫ్రికన్ ప్లేయర్ అయిన ఇతను IPL twenty twenty ఫైవ్లో ఎస్ఆర్హెచ్ తరపున ఆడాడు. కానీ కేవలం ఒక్క మ్యాచ్లోనే ఆడి విఫలమైనందున ఇతనికి అవకాశాలు లభించలేదు. కానీ ఈ సంవత్సరం జింబాబ్వే పైన ట్రిపుల్ సెంచరీ సాధించి అందరి నోళ్లలో ఇతని పేరు వినబడుతుంది. కాబట్టి ఈసారి ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఇతనికి కూడా మంచి ధర పలికే అవకాశాలు ఉన్నాయి. ఫారిన్ ప్లేయర్ లిస్ట్లో నైన్త్ ఆల్రౌండర్ ప్లేయర్గా సికిందర్ రాజా ఉండనున్నాడు. జింబాబ్వే ప్లేయర్ అయినటువంటి ఇతను లాస్ట్ ఇయర్ అన్సోల్డ్గా మిగిలినప్పటికీ జింబాబ్వే తరపున టీ ట్వంటీలో అద్భుత ప్రదర్శన చేయడం ద్వారా ఇతనికి ఈ సంవత్సరం భారీగా డిమాండ్ ఉంది. కాబట్టి సికిందర్ రాజా మంచి ధరే పలికే అవకాశం ఉన్నది. ఇక టెన్త్ ప్లేయర్గా రచిన్ రవీంద్ర ఉండే అవకాశం ఉంది. గత సంవత్సరం సిఎస్కే తరపున ఆడాడు. మొదట్లో బాగానే ఆడిన రుతురాజ్ గైక్వాడ్ ఎప్పుడైతే ఇంజురీ అయ్యాడో అప్పటి నుండి ఇతను కూడా బాగా ఆడలేకపోయాడు. కాబట్టి సిఎస్కే టీం చివర్లో ఇతనికి అవకాశాలు ఇవ్వలేదు. కేవలం యంగ్ ప్లేయర్స్ మాత్రమే అవకాశం ఇచ్చింది. కాబట్టి ఇతన్ని కూడా ఈ సంవత్సరం సిఎస్కే యాక్షన్లోకి వదిలే అవకాశం ఉంది. ఇతను ట్వంటీ ట్వంటీ సిక్స్ ఐపీఎల్లో యాక్షన్లోకి వచ్చే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయని చెప్పవచ్చు. ఈ విధంగా ఐపీఎల్లో ఫారిన్ టాప్ ప్లేయర్స్ అయితే యాక్షన్లోకి రాబోతున్నారని సమాచారం. ఖచ్చితంగా వీళ్ళే వస్తారని చెప్పలేం, కానీ ఒక ప్రాబబుల్గా చూసుకున్నప్పుడు వీళ్ళు వచ్చే అవకాశం ఉంటుందని సమాచారం వినబడుతుంది.